Telangana జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ జయంతి సందర్భంగా telangana శాసనసభ ప్రాంగణంలో జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి telangana శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ telangana రాష్ట్ర సాధనే శ్వాసగా జీవించిన మహోన్నత వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ అని తెలిపారు.
telangana జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా telangana శాసనసభ ప్రాంగణంలో జయశంకర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి telangana శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ telangana రాష్ట్ర సాధనే శ్వాసగా జీవించిన మహోన్నత వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారని తెలిపారు. telangana రాష్ట్ర సాధన కోసం తన జీవితాన్ని త్యాగం చేశారని వివరించారు. మన నీళ్లు మనకు, మన ఉద్యోగాలు మనకు అని గర్జించిన ధీశాలి ఆయన అని తెలిపారు. telangana ఆవశ్యకతను యువతకు అర్థమయ్యేలా రచనలు చేసి రాష్ట్ర సాధన ఉద్యమానికి ఊపిరిగా నిలిచారని చెప్పారు. జయశంకర్ గారి జీవితం నేటి యువతకు ఆదర్శమని గుత్తా సుఖేందర్ రెడ్డి తెలిపారు. telangana రాష్ట్రం వారి సేవలను గుర్తించి వారి పేరుని భూపాల్పల్లి జిల్లాకు వ్యవసాయ యూనివర్సిటీకి పెట్టి గౌరవించుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Telangana legislature secretary doctor Narasimhacharyulu, శాసనసభ మరియు శాసనమండలి ఉద్యోగులు, చైర్మన్, పేషీ అధికారులు తదితరులు పాల్గొన్నారు.